Hi friends, welcome back to our channel. Hi అండి, ఇప్పుడు వచ్చేసి మనకి కొన్ని జీకే అండి, డిఎస్సి ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. జీకే బిట్స్ కొన్ని చూద్దాం ఫ్రెండ్స్. మనకి చూడండి, మొట్టమొదటి మొదటి ప్రెసిడెంట్ ఎవరంటే లార్డ్ కౌడ్రీ, ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ దేశస్తుడు అనమాట. ఐసీసీ అధ్యక్షుడు అనమాట వీళ్ళంతా. నెక్స్ట్ వచ్చి ఐసీసీ రాజ్యాంగం సవరించి రెండు వేల పద్నాలుగులో చైర్మన్ పదవిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వచ్చేసి మొదటి చైర్మన్ ఎవరంటే మొదటి chairman two thousand fourteen to two thousand fifteen N Srinivas. రెండవ చైర్మన్ ఎవరంటే శశాంక్ మనోహర్, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు శశాంక్ శశాంక్ మనోహర్ అండి రెండవ చైర్మన్. ప్రస్తుత మొదటి చైర్మన్ మన మాత్రం S Srinivas Srinivasan two thousand fourteen to two thousand fifteen. ప్రస్తుత చైర్మన్ ఎవరు? ప్రస్తుతం ఇప్పుడు చైర్మన్ ఎవరంటే Greg Barclay, two thousand twenty November నుంచి అనమాట ప్రస్తుతం చైర్మన్ మనకి గ్రెగ్ బార్క్లే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంపార్టెంట్ మనకి. క్రికెట్ క్రీడ పదహారవ శతాబ్దంలో ఇంగ్లాండ్లో రూపొందించబడింది. ఎక్కడ రూపొందించబడింది అంటే ఇంగ్లాండ్. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లోనే కొన్ని చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వన్డేలలో అత్యధిక వికెట్లు తీసిన వారు, టెస్ట్లో అత్యధిక వికెట్లు తీసిన వారు క్రికెటర్స్ అనమాట. చూడండి, వన్డేలలో అత్యధిక వికెట్లు తీసేసిన తీసిన వారేమో ముత్తయ్య మురళీధరన్, వసీం అక్రమ్, వకార్ యూనిస్, చమిందా వాస్, షాహిద్ అఫ్రిది. వికెట్లు చూడండి ఎంత తీశారో మ్యాచ్లో. నెక్స్ట్ పీరియడ్స్ కాలం అనమాట, ఏ సంవత్సరంలో ఎన్ని తీశారు అనేది ఇక్కడ ఉందండి. నెక్స్ట్ వచ్చి టెస్టులో అత్యధిక వికెట్లు తీసిన వారు క్రికెట్ ముత్తయ్య మురళీధర్, షేర్ ఆస్ట్రేలియా చెందినవారు, జేమ్స్ అండర్సన్ ఇంగ్లాండ్ దేశస్థుడు, Anil Kumble India, Stuart Broad England, Glenn McGrath Australia. వికెట్లు చూడండి, మ్యాచ్లు, పీరియడ్ కాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి అత్యధిక వన్డే పరుగులు సాధించిన మహిళ ఎవరు? అత్యధిక వన్డే పరుగులు సాధించిన మహిళ మిథాలీ రాజ్, ఏడు వేల ఎనిమిది వందల ఐదు పరుగులు అనమాట. అత్యధిక వన్డే వికెట్లు తీసిన మహిళా బౌలర్ ఎవరంటే అత్యధిక వన్డే వికెట్లు తీసిన వారు, ఇక్కడేమో వన్డే పరుగులు, ఇక్కడ వికెట్లు తీసిందేమో మహిళా బౌలర్ జూల్ జూలన్ అండి గోస్వామి, జూలన్ గోస్వామి. అంతర్జాతీయ క్రికెట్ వన్డే వెయ్యి వికెట్లు సాధించిన మొదటి ఆటగాడు ఎవరంటే ముత్తయ్య మురళీధరన్, ముత్తయ్య మురళీధరన్. అంతర్జాతీయ క్రికెట్ వ్యవహారాలను ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ పరీక్ష ఐసీసీ పర్యవేక్షిస్తుంది. ఐసీసీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే దుబాయ్లో కలదు.
నెక్స్ట్ వచ్చేసి మొదటిసారిగా ప్రపంచ కప్ క్రికెట్ పోటీలు ప్రుడెన్షియల్ కప్ పేరుతో, ఏ పేరుతో అంటే ప్రుడెన్షియల్ కప్ పేరుతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఇంగ్లాండ్లో జరిగాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ఫ్రెండ్స్, కొంతమంది మనకి భారతదేశం తరపున మనకి ఎక్కువ వరల్డ్ కప్లు ఎవరు గెలుచుకున్నారనేది కూడా చూద్దాం. భారతదేశం పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండు వేల పదకొండులలో క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకుంది. భారతదేశం అత్యధికంగా ఆరుసార్లు క్రికెట్ ప్రపంచం గెలుచుకున్న దేశం. అత్యధికంగా ఆరుసార్లు క్రికెట్ ప్రపంచ కప్ గెలుచుకున్న దేశం ఆస్ట్రేలియా అండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గెలుచుకుంది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, two thousand three, two thousand seven, two thousand fifteen, two thousand twenty త్రీలో కూడా అత్యధికంగా ఆరు సార్లు క్రికెట్ ప్రపంచ కప్ గెలుచుకున్న దేశం. ఇది మనకి ఇంపార్టెంట్, అడిగే అవకాశం ఉంది డిఎస్సిలో. ఇప్పుడు వరల్డ్ కప్ చరిత్రలో హ్యాట్రిక్ తీసిన తొలి క్రికెటర్ ఎవరు? చేతన్ శర్మ, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో న్యూజిలాండ్పై. వరల్డ్ కప్ చరిత్రలో హ్యాట్రిక్ సాధించిన రెండో భారత బౌలర్ ఎవరంటే Mohammed Shami, two thousand nineteen June twenty two ఆఫ్ఘనిస్తాన్పై. Next వచ్చేసి వరల్డ్ కప్ వరల్డ్ కప్లో అత్యధిక పరుగులు చేసిన దేశం దక్షిణాఫ్రికా. దేనిపై అంటే శ్రీలంకపై టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనమాట. నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ కప్లో అత్యధిక పరుగులు చేసిన దేశం కెనడా. నెక్స్ట్ వరల్డ్ కప్ క్రికెట్లో ఎక్కువ విజయాలు సాధించిన దేశాలు ఆస్ట్రేలియా, ఇండియా, న్యూజిలాండ్. నెక్స్ట్ అండి.